చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మధ్య సుదీర్ఘ చర్చల తర్వాత 20 స్థానాల్లో జనసేనకి ఇచ్చేందుకు ఒక ఏకాభిప్రాయం కుదిరింది. మరికొన్ని స్థానాల గురించి చర్చలు జరుగుతున్నాయి. బహుశా మరొక 5 స్థానాలు ఇవ్వచ్చు అని చెప్పి వార్తలు బయటకు వచ్చినాయి. 25 స్థానాలు తీసుకొని ప్రజల్లోకి వెళ్ళి ఓటర్లను కన్విన్స్ చేయగలనని చెప్పి పవన్ కళ్యాణ్ అనుకుంటున్నాడో లేదో తెలియదు, కానీ వైసీపీ వాళ్ళకి మాత్రం ఇది పెద్ద అడ్వాంటేజ్గా మారుతుంది. వాళ్ళు డెఫినెట్గా ఇదిగో మేము చెప్పాము ప్యాకేజ్ స్టార్, దత్తపుత్రుడు, ఈ వాక్యాలన్నింటినీ వాళ్ళు పబ్లిక్లోకి పంపించగలుగుతారు. ఇంకా వాళ్ళు ఏ కొద్దిపాటి ఒకటికి రెండు చోట ఉన్న వ్యతిరేకతలను బాగా క్యాష్ చేసుకుని వాళ్ళ మీద దాడి చేయించగలుగుతారు. ఇది చాలా అసంబద్ధంగాను చాలా ఇబ్బందికరంగాను ఉంది. జనసేన పార్టీ స్టార్ట్ చేసినప్పుడు నేను 25 సంవత్సరాల పాటు నేను గెలవకపోయినా సరే ప్రజల్లో ఉండి పోరాడతానని చెప్పిన పవన్ కళ్యాణ్ ఒక్క ఎన్నికల్లో ఓడిపోవడంతోనే నిరుత్సాహపడిపోయి తను పోరాడలేను, తనకు స్ఫూర్తి లేదు అని జారగిలపడిపోయి తెలుగుదేశం పార్టీ వెంటబడి వెళ్ళటం అనేది ఒక రకంగా పోరాట స్ఫూర్తికి సరైన విధానం కాదు. తన కార్యకర్తల్లో కానీ తన అభిమానుల్లో కానీ నిరుత్సాహం మిగిల్చే అవకాశం కనిపిస్తుంది ఆయన.